మీకెవరి మీదైనా కోపం ఉందా? మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా? వాళ్ళని అడ్రస్ లేకుండా చేస్తా, చేతబడి చేస్తా. జస్ట్ ఫోటో వాట్సాప్ చేయండి చాలు. వశీకరణం చేయబడును. మీరు ఎవరి మీదైనా మనసు పడితే ఆ అబ్బాయి ఫోటో కానీ అమ్మాయి ఫోటో కానీ పంపించండి. పొరపాటున మీరు అబ్బాయి అయ్యండి, అబ్బాయి ఫోటో పంపించారనుకోండి, తర్వాత వాడు మిమ్మల్ని తగులుకుంటే మాకేం సంబంధం లేదు. ఐపీఎల్ మ్యాచ్ల్లో నేను చెప్పిన మ్యాచ్లన్నీ చెప్పి మరీ కొట్టించా. మార్కెట్లో ఎంతమంది ఉన్నా నేను మాత్రం నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా, మిమ్మల్ని మోసం చేయను. అందరూ మోసం చేస్తారు, కానీ నేను అలా కాదు, చెప్పి మరీ గేమ్ కొట్టిస్తా. నా టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి చాలు. నేను చెప్పినట్లు చేస్తే చిటికెడు చింతాకుతో మీ అప్పులన్నీ తీరిపోతాయి. కొంచెం కారపొడితో మీరు కోటీశ్వరులు అయిపోతారు. ఇదండి సరికొత్త పత్యాపారం. ఆ అన్వేష్ గాడి పుణ్యమాని బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళందరూ బంద్ అయిపోయారు. ప్రమోట్ చేయాలంటేనే వణికిపోతున్నారు. ఇప్పుడు ఇది సరికొత్త మాఫియా. వశీకరణం చేస్తామని డైరెక్ట్గా యూట్యూబ్లో యాడ్స్ ఇస్తున్నారు. యూట్యూబ్ ఛానల్స్తో ప్రమోట్ చేయించుకుంటున్నారు. చేతబడి చేస్తామని, కోటీశ్వరులు చేస్తామని, అప్పులు తీరుస్తామని ఇట్లా ఒక లంగా మాఫియా తయారైంది. కాల్ చేయమని ఫోన్ నెంబర్లు ఇస్తారు. ఫోన్ చేస్తే పూజలు చేయాలని డబ్బులు అడుగుతారు. పిండి పిండి వసూలు చేస్తారు. ఒక్కసారి ఫోన్ చేశారా ఇక అంతే, మీ జుట్టు వాడి చేతిలో పెట్టినట్టే. అలాగే సీజనల్ మాఫియా ఒకటి తయారైంది. నా టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి, కోట్లు కొట్టిస్తా, నేను చెప్పింది చేస్తే అంటాడు. అసలు బెట్టింగే తప్పు. అలాంటిది వీళ్ళు యూట్యూబ్లో ఫేస్ మాస్కులు పెట్టుకుని కొంతమంది, డైరెక్ట్గానే ఇంకొంతమంది ప్రమోట్ చేసుకుంటున్నారు. పొరపాటున మీరు వాళ్ళ జోలికి వెళ్తే మీది మీరు గుడుచుకున్నట్టే. జాగ్రత్తగా ఉండండి. ఇదంతా corporate beggar mafia. Police department ఇలాంటి వాళ్ళ మీద దృష్టి సారించి కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డిప్రెషన్లో ఒంటరిగా ఉన్నవాళ్ళు వీళ్ళ మాయమాటలు నమ్మి మోసపోయే అవకాశం ఉంటుంది. అలాంటి వారి దృష్టికి ఈ మాఫియాని చేరనీయకుండా ముందే చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. ప్రభుత్వం అంటే పింఛన్లు ఇవ్వడమో, నాన్న ఒడి, అల్లుడి కట్నం ఇవ్వడం కాదు. సామాజిక రుగ్మతల్ని ముందుగానే గుర్తించి అవసరమైన చర్యలు చేపట్టడం కూడా వారి బాధ్యతే.